నేను యాభై ఆరు కులాలన్నా, ఒక ఆయన యాభై ఏడు అని పెట్టిండు, ఒక ఆయన యాభై ఎనిమిది, ఇంకోటి నా కామెంట్లో పెట్టిండు, అరే యాభై ఆరు కాదు బాబు యాభై తొమ్మిది అన్నాడు, అరవై కానీ. మరి ఏబిసిడి నా అరవై అరవై కులాలు ఉన్నాయనుకో, ఏబిసిడిలో అరవై ఉన్నాయి, అరవై కులాలు కలిపి ఎస్సీలలో పెట్టిర్రు. అరవై కులాల మొత్తం ఎస్సీలలో పెడితే అరవై పెట్టండి, A B C D E F G H Z వరకు పెట్టండి, దాని తర్వాత double A double B double three పెట్టండి, అరవై కులాలు పెట్టండి అయ్యా. మరి నాలుగే ఎందుకు పెడుతుర్రు? ఏబిసిడి వర్గీకరణ జరగాలంటే నాలుగే ఏబిసిడీలే ఎందుకు కావాలి అంటున్నా. జెడ్ వరకు పెట్టవచ్చు కదా, లేకుంటే వన్ టూ త్రీ పెట్టండి. ఆడ ఉన్న పదిహేను శాతానికంట ఎవడో గుంజుక తిన్నాడంట, ఎవడుకు ఎవడు. ఇప్పుడు నేనేమన్నా అంటే, ఇప్పుడు మాదిగలు అడ్డం పోయి మాదిగలు పోయి ఆడ చదువుకొని మంచిగా ర్యాంక్ తెచ్చుకున్నాను అనుకో, నువ్వు ఎందుకు ర్యాంక్ తెచ్చుకున్నాను కొట్లాడుతున్నా వాళ్ళు? మాలలు అంత మొనగాల్లా అంటే మాలలకు మాత్రమే చదువు వస్తుందంట, మాదిగలకు చదివే రాదు, వాళ్ళకి జాబ్లే రాలేదు అన్నట్టు మాట్లాడతారు. వాళ్ళు ఉండొద్దు, వాళ్ళు ఉండొద్దు, వాళ్ళు లేకుంటే మాకు వస్తాయి, వాళ్ళు లేకుంటే మాకు వస్తాయి. ఏంద్రా ఈ ఏడుపు, నాకు అర్థం కాదు. పనికి మాల పని కాకపోతే ఇది. ఆహా, అంత నేనేమంటానంటే చదువుకుంటే అందరికి చదువు వచ్చే, ఇంట్రెస్ట్ ఉన్నోడు చదివిండు, ఇంట్రెస్ట్ లేనోడు చదివిండు, చదవడు. ఈ మధ్యలో ఈ కొట్లాట తెచ్చి వాళ్ళు తింటారు, వాళ్ళు తింటారు, వాళ్ళు తింటారు. ఎంతమంది మాదిగలు ఐఏఎస్లు లేరా? ఎంతమంది డాక్టర్లు మాదిగలు లేరు? ఎంతమంది కలెక్టర్లు లేరు? ఎంతమంది పొలిటీషియన్స్ లేరు? ఎంతమంది ధనవంతులు లేరు? ముఖ్యంగా తెలంగాణలో మొత్తం వాళ్ళే ఉన్నారు. దీన్ని పట్టుకొని నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, నరేంద్ర మోడీ ఎంపీ ఎలక్షన్ల ముందు ఈ దేశంలో మాదిగలు ఏడ సపోర్ట్ చేయలే, ఈ తెలంగాణలో మందకృష్ణ ఇచ్చిండు, ఏపీలో ఇచ్చిండు కదా. నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా, మందకృష్ణ తెలంగాణ ఇచ్చిండు కదా, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నీ గుజరాత్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ జరుపు, నీ చిత్తశుద్ధి నిరూపించుకో. యూపీలో జరుపు, యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు కదా, యూపీలో జరుపు, మహారాష్ట్రలో జరుపు, ఏపీలో జరుపు, చెయ్యి, మీ సంగతి ఏందో చూస్తారు వాళ్ళు. ఎస్సీ వర్గీకరణకు మళ్ళా మొదటికి తెచ్చి కూర్చున్నావు, ఆల్రెడీ కాదురా బాబు అని పడేసిర్రు. రెండు వేల నాలుగులో వర్షీకరణ జరగదని చెప్తే ఏడు మందిని తెచ్చి ఎనిమిది మందిని తెచ్చి, అవునాయా? ఏ ఇప్పుడు నేనేమంటున్నా అంటే భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగములో లేనటువంటి, రాజ్యాంగములో చెప్పినటువంటి విధానాలు కాకుండా రాజ్యాంగం ఏం చెప్పింది? రాజ్యాంగం ఏం చెప్పింది? పేదరిక నిర్మూలన చేయమన్నది, పేదలను కాపాడమన్నది, పేదలకు విద్య దగ్గర చేయమన్నది, పేదలకు వైద్యం దగ్గర చేయమన్నది, పేదలను అందరికీ అందరిని అంటే అట్టడుగున ఉన్న వారిని పైకి తెమ్మన్నది. ఏడ సుప్రీంకోర్టు ఏడ చేసిందా అంటే పేదల యొక్క ప్రాథమిక హక్కులను కాపాడలేని సుప్రీంకోర్టు లేని హక్కును తీసుకొచ్చిడా? మీకు విభజించే హక్కు ఎక్కడిది? ఒకవేళ మీకు విభజించే హక్కే ఉంటే ఎందుకు విభజించలేదు? రాష్ట్రాల మీద ఎందుకు దొబ్బిరు? మరి రాష్ట్రాల మీద దొబ్బినటువంటి మీరు నరేంద్ర మోడీ పాలసీ మీద మాట్లాడారు కదా, ఎందుకు నరేంద్ర మోడీ మొట్టమొదటిసారి గుజరాత్లో నేను ఏబీసీలో వర్గీకరణ చేస్తున్న స్టేట్మెంట్ రావాలి? చేయమని దమ్ముంటే అంటున్నా. మీ సంగతి ఏందో ఉత్తర భారతదేశం ఉన్న దళితులు చూస్తారు.
ఉత్తర భారతదేశంలో హిందీ బెల్ట్ అక్కడ ఒక ఒక చైతన్యం ఉంది వాళ్ళకు. మాయావతిని మాట్లాడమని చెప్తున్నా, మాదిగనే కదా, మాయా మాయావతి మాదిగా, మాయావతి మాదిగా, ఆమెను వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడమని అంటున్నా. వర్గీకరణ ఓకే, మాకు డి ఏబీసీలో మాకు డివిజన్ ఓకే అని చెప్పమను. మహారాష్ట్ర చెప్పమను, మన పక్కనే ఉంది కానీ మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వం ఉంది కదా, స్టార్ట్ చేయరు వర్గీకరణ. బీజేపీ ప్రభుత్వాన్ని నిలబెట్టిన చంద్రబాబు నాయుడు ఉన్నాడు ఏపీలో, నేను అందరికన్నా ముందు అని చెప్తలేడేంది ఇలా? వాళ్ళందరూ ఊదరగొట్టి ఆడుంటే అందరికన్నా ముందు మా రేవంత్ రెడ్డి ఉరుకులాడుతున్నాడు. నేను చేస్తా, నేను చేస్తా, నేను చేస్తా. ఏం చేస్తావు? ఆడ ఉన్నదేది మీరు చేసేదే నాన్న? ఈరి భూములు అంటున్నా, దళితుల భూములు మాలలకు లేవా? మాదిగలకు పంచండి, భూములు పెంచండి, వాళ్ళ ఆర్థిక స్తోమత పెంచండి, మాదిగలది మాలది కూడా పెంచండి. పెద్ద చిత్తశుద్ధి ఉన్నట్టు ఏడు శాతం జనాభా ఉన్నోడు యాభై శాతం రిజర్వేషన్లు తింటా ఉన్నాడు. ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినాక పెద్ద ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల మీద ఒక పిడుగు పడ్డంత పని అయింది. ఆ సంగతి మనకు అర్థమైతలేదు.